జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల కర్కాటక రాశికి అష్టమ శని ప్రభావం తగ్గపోతుంది. కుజుడు ఈ నెలలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు, పదకొండవ ఇంట్లో బృహస్పతి, తిరోగమన శని తొమ్మిదవ ఇంట్లో కూర్చొని ఐదవ ఇంటిని చూస్తున్నాడు. సూర్యుడు రెండవ ఇంట్లో. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడకుండా ఎవ్వరూ అడ్డుకోలేరండి. కర్కాటక రాశి మిత్రులకు ఎప్పటికీ ఏదో ఇబ్బంది ఉంటుంటుంది అని అనుకుంటుంటారు కదా, దానికి అన్నిటికీ స్వస్తి పలకండి. గెట్ రెడీ, మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఫస్ట్ బ్యాంకు ఖాతాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తొలగిపోతాయి. చిట్స్లో, చిట్ ఫండ్స్లో అన్నింటిలోనూ మీకు మేలు కలుగుతుంది. మల్టిపుల్గా సంపాదన అనేది పెరుగుతుంది. వాటాదారుల ద్వారా వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి, ఎక్స్పాన్షన్ ఆఫ్ your బిజినెస్కి ఇది మంచి సమయం చెప్పచ్చు. ఏ ప్రయత్నం తలబెట్టినా ఆ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో తీసుకుంటే మంచి వృత్తిరంగంలో బాగా బిజీ అయిపోతారండి. మీ జాబ్లో బిజీ అయిపోతారు. ప్రముఖులతో మంచి పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. నూతన ఆభరణాలు, ఇళ్ల స్థలాలు, వాహనము ఇవన్నీ కొనే అవకాశాలు ఉన్నాయి. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి మంచి ఇంటర్వ్యూస్ రాబోతున్నాయి. ఉన్న ఉద్యోగం నుంచి ఇంకా పై ఉద్యోగానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ప్రభుత్వ పరంగా పర్మిషన్స్ ఏమైనా పెట్టి ఉంటే మీరు హౌస్ పర్మిషన్స్ కానీ, మీ వ్యాపార పర్మిషన్స్ కానీ, లైసెన్స్ కానీ, లేదంటే ఏమేమి లేకపోతే పాస్పోర్ట్స్ కానీ, వీసా రిజెక్ట్ అవ్వడం కానీ అవన్నీ ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతుంది. గుప్త శత్రువులు మీకు తెలియకుండానే మీ శత్రువులు మీ చుట్టూ ఉంటారు. వారిని నోటీస్ చేయండి. వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి. మీ పాత వాహనాన్ని మార్చే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల రాకతో ఇల్లంతా కూడా సందడి సందడి సందడిగా ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా పొందండి. వీలైనంత వరకు కుటుంబానికి భార్యాభర్తలు సఖ్యత లోపం లేకుండా చూసుకోండి, అది చాలా మంచిది. ఏ కార్యక్రమాలైనా ఒకేసారి పూర్తి చేసుకోవాలని నెత్తి మీద బరువు వేసుకోకండి, అది మీకు ఇబ్బంది పెడుతుంది. ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి, ఒక చోట నుండి ఇంకో చోటికి మీరు స్థానచలనం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా విదేశాలకు కూడా వెళ్ళి స్థిరపడే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, మంచి పేరు తప్పకుండా వస్తుంది. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ సెవెంటీ థర్టీగా ఉందండి. వ్యవసాయదారులకి ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పచ్చండి. మీడియా రంగం వారికి మంచి మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. వివాహం కాని వారికి వివాహ యోగం.
ఈ సెప్టెంబర్ నెలలో మీకు అదృష్ట రోజులు ఏది అంటే రెండో తారీఖున, ఆరో తారీఖున, తొమ్మిదో తారీఖున, పదమూడో తారీఖున అని చెప్పచ్చు. మళ్ళీ ఇంత బాగున్నప్పుడు ఒక రెండు రోజులు ఆ చంద్రాష్టమంలో కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా. ఆ చంద్రాష్టమం రోజు సెప్టెంబర్ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేస్తే పరిహారం బాగుంటుంది? బుధవారం నాడు రాహుకాలంలో దుర్గాదేవికి పూజించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం వెలిగించండి. కరుంగాలి మాలను ధరించండి. ఇంకను మీ యొక్క పర్సనల్ జాతకం, మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించి వారి ద్వారా మీ జాతకం తెలుసుకోండి. లేదా గురుగారిని మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ పేరు, date of birth, time of birth, place of birth మా కింద ఈ నంబర్కి వాట్సప్ చేయండి. కరుంగాళి మాల ధరించండి, ఆనందంగా ఉండండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణిస్తారు. ఇది ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే కాస్త మిశ్రమంగా ఉందని కూడా చెప్పొచ్చండి. కారణం ఏమంటే సింహం ఎప్పుడు గర్జించుకొని ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఒక చిన్న బ్రేక్ లాగా అని కూడా చెప్పచ్చు. గ్రహాలు కొంచెం మిశ్రమంగా ఉంది మీకు. అన్ని రకాలుగా విజయం సాధిస్తారు. కొన్నిసారి కొన్నిసారి డిస్టర్బెన్స్ వస్తుంది. బృహస్పతి పదో ఇంట్లో ఉంటాడు, కుజుడు ఈ నెల పదకొండో ఇంట్లో ఉంటాడు, శుక్రుడు కేతుతో కలిసి రెండో ఇంట్లో ఉంటాడు, బుధుడు సెప్టెంబర్ నాలుగు నుండి మొదటి ఇంటికి వెళ్తాడు. మరి సెప్టెంబర్ ఇరవై మూడు నుండి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో అవకాశం ఉంటుంది. రెండవ ఇంట్లో కేతు, మరి ఎనిమిదో ఇంట్లో రాహు. ధన ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగాలతో పాటు సామాజికంగా కూడా ప్రాధాన్యత పెరుగుతుంది. నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ శ్రమతో నెరవేరుస్తారు. రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. కొత్త వాహనాన్ని కొనే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి భక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక టూర్స్ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ వ్యవహారంలో అన్నీ అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. బంగారు వస్తు సామగ్రిలు చేర్చుకునే విషయంలో ఒకసారికి రెండుసారి జాగ్రత్తగా అన్నీ చూసి కొనండి. సోదర సోదరీమణులతో ఉన్నటువంటి విభేదాలు కొంచెం తారాటపడుతుంది. కూర్చొని మాట్లాడండి. ఇల్లు, భూమి కొనుగోలు ప్రయత్నంలో లేదా దస్తావేజుల యొక్క చూడడంలో, డాక్యుమెంట్స్ కరెక్ట్గా చెక్ చేయడంలో మీ యొక్క ఆడిటర్ని లేదా మీకు అడ్వకేట్ ద్వారా చూసి అన్నీ చూసి కొనండి. లేకపోతే దానివల్ల ఇబ్బంది పడే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మాస ద్వితీయంలో బంధువుల నుంచి సమస్యలు రావచ్చు. ఇదంతా కూడా పదిహేను రోజులు బాగుంటుంది. పదిహేను రోజుల తర్వాత కాస్త ఇబ్బంది కనబడుతుంది. భార్యాభర్తలమైన చిన్న చిన్న తగాదాలు, విభేదాలు, ఒకరికొకరు సర్దుకోకపోవడము, మిత్రుల నుంచి ఆశించని యొక్క సహాయం దొరకకపోవడము, ఉద్యోగులకి కార్యాలయంలో కాస్త శబ్దతగా ఉంటుంది, లేదా ఏదో గాసి ఎప్పుడు కూడా గాసిప్స్ మాట్లాడకండి. మీరు ఈ మాట్లాడిన గాసిప్స్ మీకు వెనక ఇబ్బంది కలిగే అవకాశాలు బాగుంటుంది. వ్యాపారంలో ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది, అలా ఉండండి. కొత్త ప్రయత్నాలు ఏది చేయకండి. వాటాదారులు కూడా మిమ్మల్ని పార్ట్నర్షిప్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కుటుంబాన్ని నిర్వర్తించే స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలకి మిశ్రమ ఫలితాలను చెప్ప ఉంటుంది. ఓపిక పట్టండి అందరూ కూడాను. విద్యార్థులు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. శారీరక ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఫుడ్ పాయిజన్స్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ ఈ నెల కాస్త ఆపండి. మీడియా రంగం వారికి కాస్త జాగ్రత్త. మీ యొక్క పేరు డ్యామేజ్ కాకుండా ఉండడానికి ఏమేమి జాగ్రత్తలు అది పాటించండి. IT రంగం వారికి యాజ్ this stress. వివాహం కాని వారికి ఇంకొక నెల వెయిట్ చేయండి, అన్నీ మంచి జరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలకి అవకాశాలు చాలా ఉన్నాయి. అదృష్ట రోజులు ఈ సెప్టెంబర్లో ఒకటో తారీఖున, మూడో తారీఖున, ఆరో తారీఖున, పదో తారీఖున, పద్నాలుగో తారీఖున మీకు బాగుంటుంది. చంద్రాష్టమం పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల ఉదయం నుండి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల పదిహేను నిమిషాల ఉదయం వరకు రెండు రోజులు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఏ పరిహారం చేస్తే బాగుంటుంది? ఆరోగ్యం కోసం సూర్య భగవానుని ఆదిత్య హృదయం చేయండి. ఎర్రని పుష్పంతో పూజ చేయండి. మీ యొక్క ఇష్టదైవం కులదైవంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను ఆదివారం నాడు ఒక్కసారి వెలిగించండి ఈ నెలలో. మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే, గురుగారు మాకు మా పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, date of birth, time of birth, place of birth మాకు వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి, మేము మీకు రిప్లై ఇస్తాం. జ్యోతిష్యం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని కులదైవాన్ని నమ్మండి. విజయోస్తు.